ప్రియమైన సంగమ, దేవుని నామమున అన్నదమ్ములారా, అక్కచెల్లెళ్ళారా, మీకు అందరికీ శుభం కలుగునుగాక. దేవుని యొక్క నామంలో అది ఉన్నతమైన అభిషేకం. ప్రియమైన సంగమ, ఇదేనా మనము ప్రకటన విషయంలో మనం మాట్లాడుకుంటున్నాం. ప్రకటన ఈనోకు నుంచి యోహాను, ఆఖరి ప్రవక్త అయిన యోహాను వరకు కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ఈ గొప్ప ప్రకటనలో కొన్ని విషయాలు మనము తెలుసుకోవచ్చు. అది మొదటి ఏంటంటే, ఈ యొక్క ప్రకటన అనేది ఎందుకు ప్రకటింపబడ్డది అనేది ఒక ఒక చిన్న ఒక ప్రశ్న మనం వేసుకుంటే దానికి సారాంశము మనకు కొద్దిగా తెలుసు. మొదటి ప్రకటన నోవా సమయంలో దేవుడు ప్రకటించిన ప్రకటన. నోవా ఆ యొక్క సముద్రం అనగా ఆ నీళ్ళలో నుంచి దేవుడు నోవాను కాపాడతాడు, ఆయన సంతానాన్ని కాపాడతాడు, కొంతమంది కొన్ని జంతువులను కాపాడతాడు. ఆ చిన్న ఓడలు ప్రపంచం యావత్తు కూడా నీళ్ళతో నింపబడుతుంది. ఇటువంటి భయంకరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది ఆ టైంలో అని ఒక ప్రశ్న మనం వేసుకుంటే కారణము అక్కడ దేవుడు చూపెడతా ఉంటాడు. అది మనకు ఈనోకు గ్రంథంలో చాలా క్లియర్గా రాయబడ్డది. ఈనోకు పుస్తక ఈనోకు గ్రంథం పదో అధ్యాయం అందులో చాలా క్లియర్గా రాయబడ్డది. దురాత్మలు అనగా దేవుని దగ్గర ఉన్న యొక్క దూతలు నరుల దగ్గరికి వచ్చి, అనగా భూమిపైన వచ్చి నరుల యొక్క పిల్లలు, అందమైన నరుల యొక్క పిల్లలను చూసి వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళను పెండ్లాడి పిల్లలను కని, పిల్లలను కన్నాక అక్కడికి ఆగలేదు ప్రియమైన సంగమ. వాళ్ళ యొక్క మోజు తే తీర్చుకోలేని పరిస్థితిలో జంతువులతో కూడా వాళ్ళు పాపం చేసినట్టు కనపడ్డది. ఇది ఈనోక్ బుక్లో మనకు కనపడుతుంది స్పష్టంగా. అందుకోసానికే దేవుడు ఈ పాపాన్ని చూసి దేవుడు భరించలేకపోయిండు. ఎందుకంటే దేవుడు సృష్టికర్త, పరలోక రాజ్యాన్ని దేవుడే సృష్టించిండు, భూమిని కూడా దేవుడే సృష్టించిండు. పరలోక రాజ్యంలో దేవదూతలు ఉండాలి, భూమిపైన నరులే ఉండాలి. కానీ పద్ధతి మారిపోయింది. మారిపోయడేమి కాదు, విచిత్రమైన పాపం ప్రారంభమైంది. అదే దేవునికి కోపం వచ్చింది. అప్పుడు ఉరియలైన దూతతోని దేవుడు చెప్పంపిండు నోవాతోని, నోవా నువ్వు సిద్ధపాటై ఓడను కట్టుకో, నువ్వు నీ సంతానం, నేను చెప్పినట్లు కొన్ని జంతువులను కాపాడి మళ్ళా యుగ యుగాల వరకు నరుల యొక్క సంతానాన్ని నువ్వు కాపాడు అనేసి. అదేవిధంగా నోవా చేస్తాడు. అదేవిధంగా నష్టం మళ్ళీ తర్వాత ఆ ఓడ అనేది కాపాడబడుతుంది. కాపాడినాక తిరిగి నోవా పిల్లలు ఆయన కుటుంబం మళ్ళా ఈ భూమిపైన ఆ యొక్క ప్రారంభం అవుతుంది. ప్రారంభం కాగా మళ్ళీ వాళ్ళు విస్తరించగా ఆయనకు పుట్టిన ముగ్గురు పిల్లలలో హాము, షేమ్, జాపత్. ఇక జాపత్ విషయంలో మనకు తెలుసు వాళ్ళు గొమారా వాళ్ళు. హాము సంగతి మనకు తెలుసు, వాళ్ళు కూషి దేశస్తులు, ఐగుప్తులు, కూషి, లిబియా వీళ్ళది. కానీ షాము సంతానం మాత్రము ఆయన యొక్క మన్మడు మన్మడు తోరా, తోరాకు పుట్టిన అబ్రాహాము, అబ్రాహాంకి పుట్టిన ఇసాకు, ఇసాకు పుట్టిన యాకోబు, యాకోబుకి రెండో పేరు అయిన ఇజ్రాయెల్. ఇప్పుడు మనకు అర్థమైంది, ఈ యొక్క ఇజ్రాయెల్ దేవుడే యాకోబుకు ఆయన సొంత పేరు పెట్టి ఆయనను దీవించి ఆయనతోని దేవుడు మహిమపరుచుకుంటాడు. ప్రేమ సంగమ, ఇది గొప్ప అదృష్టం. సరే, ఈ విషయాన్ని ఇజ్రాయెల్ని పక్కకు పెడితే ఇక్కడ హాము ఏం చేస్తున్నారని ఒకసారి ఆలోచిస్తాం. ఆ దినాలలో నోవా పిల్లలందరూ కూడా ఇంచుమించు ముగ్గురు కూడా వాళ్ళ వాళ్ళకు నేర్చుకున్న పరిస్థితిలో దేవునితో డైరెక్ట్ దేవుని గణపరచలేకపోయిండ్రు. కానీ దేవదూతల ద్వారా గణపరిచేవాళ్ళు. దాన్ని ఇంగ్లీష్లో మనం ప్యాగన్ వర్షిప్ అంటాం. అంటే కొద్దిగా విగ్రహారాధన, కొద్దిగా దేవుని గణపరచడం అనేది మన తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకుంటే కనపడుతుంటుంది. హాము సంతానం ఈ దినం కూడా ఇథియోపియా దేశంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక హై ప్రీస్ట్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక పూజారి ఉన్నాడు. ఆయన పేరు మౌలానా మార్షా అనే వ్యక్తి. ఆయన పేరు వాంబ మౌలానా మార్షా. ఇతని విషయంలో గ్రామ్ హాంక్ ఫ్రమ్ ఇంగ్లాండ్ ఆయన రాసి సైన్ అండ్ the seal బుక్లో మనకు కనపడుతుంది. అట్లనే యుఎస్ఏలో ఉన్న రైటర్ కూడా ఒక అతను గామస్తా అనే ఒక గొప్ప వ్యక్తి వీళ్ళ గురించి రాసిండు. సరే, హాము సంతానమే చేస్తుందని కాదు, అంటే ఇక్కడ షామ్ సంతానం విషయంలో కూడా మనం ఆలోచిస్తుంటే ఆయన అబ్రాము కూడా బేర్షీప దగ్గర కూడా ఒక చిన్న మొక్కను నాటి ఇది దేవుని నామంన నేను పెడుతున్నాను అంటాడు. సరే, ఈ విన్న పద్ధతులు అన్నీ కూడా ఆ దినాలలో జరుగుతూ ఉంటాయి. కానీ ఇజ్రాయెల్ దేశానికి పరిపాలిస్తున్న ఆ దినాలలో రాజులు, యూదా గోత్రంలో ఉన్న రాజులలో జోషే అనే ఒక రాజు చాలా గొప్ప వ్యక్తి అయిన ప్రియమైన సంగమ. అతను ఈ యొక్క ఆరాధనను సంపూర్ణంగా మొత్తం నాశనం చేపించింది. యేసు ప్రభు పుట్టక ముందు ఇటువంటి యొక్క చెట్ల కింద దేవదూతలు, చెట్ల పైన దేవదూతలు రావడము, నరులు పూజించడం, ఇటువంటి ఆరాధనను సంపూర్ణంగా జోషే అనే రాజు సంపూర్ణంగా నాశనం చేపించాడు. అంటే ఆ చెట్లనే లేకుండా నరికేసేసిండు, చెట్ల ఆరాధననే తీసేసిండు ప్రేమైన సంఘం. ఇవి అయిపోయినాక మళ్ళీ దేవుడు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం ఇజ్రాయెల్కి. అదేంటంటే స్వయాన దేవుని పూజించే యొక్క అవకాశం. అప్పుడు దేవుడు ఇజ్రాయెల్కి ముప్పై ఐదు మంది ప్రవక్తలు, ముప్పై ఐదు మంది ప్రవక్తల ద్వారా ఇజ్రాయెల్కు నీతి సత్యాన్ని బోధించి, నీతి సత్యాన్ని దాన్ని ప్రాక్టీస్ చేపించి, దేవుని ఘనపరిచి మయపరిచే యొక్క బాధ్యత ఈ ప్రవక్తలది. ఇది నా మన పాత నిబంధన కొత్త నిబంధన అంటాం. కానీ ముప్పై ఐదు మంది ప్రవక్తలు దేవుందే అనగా ఒకటే బైబిల్ మనకు. సరేలే, ఈ దినము ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అనుకుంటారు, తర్వాత మాట్లాడుకుందాం. దాంతో మనకు పెద్దగా డిఫరెన్సెస్ ఏం లేవు. కానీ ఈ ముప్పై ఐదు మంది ప్రవక్తలలో మనం ఒకవేళ ఓల్డ్ టెస్టిమెంట్ న్యూ టెస్టిమెంట్ చూస్తుంటే, ఓల్డ్ టెస్టిమెంట్లో ఇరవై మూడు ప్రవక్తలు, న్యూ టెస్టిమెంట్లో పన్నెండు మంది ప్రవక్తలు. ఈ ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్న ఇక్కడ ఇరవై మూడు ప్రవక్తలు దేవుని యొక్క పిల్లలు అయినాగా ఇజ్రాయెల్ని నడిపించిన క్రమముతోని, నీతి సత్యముతోని దేవుని ఆరాధించే విషయంలో క్రమంతో నడిపించి రోషంగా.
మొదటిగా వీళ్లకు సీనాయి పర్వతం కింద గుడారంలో గుడారంలో దేవుని ఘనపరచడం, పూజించడం నేర్పించి, ఆ గుడారంలో ఏముండే? మందసం. మందసం పైన ఏముండే? Seat of mercy. అప్పుడు దేవుడు ఆ మందసం పైన వచ్చి కూర్చొని మళ్ళా ఆయన ప్రవక్తల ముందు ఉంటుండే. అప్పుడు ప్రజలందరి విషయము ప్రవక్తలు దేవునితో మాట్లాడుతుండే. దేవుడు వాళ్ళ విషయంలో కనికరిస్తుండే. ఆ కనికరించి వాళ్ళని అందరినీ కూడా నడిపిస్తుండే. ఆ విధంగా సీనాయి పర్వతం దగ్గర నుంచి కనాను దేశం వరకు కూడా దేవుడే నడిపించి, కనాను దేశంలో ఆ ఏడు మంది రాజుల మధ్యలో ఆ యొక్క మొరాయన కొండను దేవుడు ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నతమైన మందిరాన్ని కట్టించుకొని ఆ దాని ఆ మందిరం పేరు యెరూషలేము మందిరం అనేది ఉండిపోయింది. ప్రియమైన సంగమా, ఈ యొక్క గొప్ప మందిరం విషయంలో మనం ఏం తెలుసుకుంటాం? ఈ గొప్ప మందిరంలో ఉన్న గొప్పతనం ఏంటంటే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. లోపల మొత్తం బంగారంతోనే ఉంటుండే. నాలో బంగారమే, గోడలు బంగారమే, ప్రతిదీ బంగారమే. ఇటువంటి ఒక మందిరము అంతకుముందు కట్టబడలేదు. ఇటువంటి యొక్క మందిరము ఇంతవరకు కూడా కట్టబడలే వాళ్ళు. ఇటువంటి గొప్ప మందిరము దేవుడు మొరాయికొండ పైన కట్టించుకొని ఆయన పిల్లలతోని ఘనపరుచుకున్నాడు, మయపరుచుకున్నాడు. ప్రియమైన సంగమా, అప్పుడు చుట్టుపక్కల ఉన్న దేశాలందరూ కూడా ఆశ్చర్యపోయిండ్రు. ఏంటంటే వాళ్ళ దేవుడు ఇంత గొప్ప దేవుడా అనేసి. అంటే బంగారముతోనే అనగా అంత గొప్ప మహిమపరుచుకున్నవాడు. అటువంటి పరిస్థితుల్లో అప్పుడున్న జనాభా ఆ మొదటి తరం పోయింది, రెండో తరం పోయింది, అట్లా మూడో తరం, నాలుగో తరం, ఐదో తరం, ఆ విధంగా రాను రాను కొంతమందికి యెరూషలేము యొక్క గొప్పతనం తెలియక వాళ్ళ వాళ్ళ సొంత గుణలక్షణాలలో పోయి పాపం చేయడం జరిగింది. ఆ పాపం చేసినప్పుడు ప్రవక్తలు ఎంత చెప్పినా వాళ్ళు వినలే. విననందుకు పక్కకున్న దేశము బబులోను ఒక అన్య దేశాన్ని పిలిపించి ఆ రాజుతోని మళ్ళా ఆ యొక్క మందిరాన్ని ధ్వంసం చేపించడం అయింది ప్రియమైన సంఘం. అదే కాకుండా అదే కాకుండా ఆ యొక్క బంగారం మొత్తం కూడా ఈ బబులోను రాజులు తీసుకెళ్ళడానికి రెండు సంవత్సరాలు పట్టింది ప్రియమైన సంఘం. అంత బంగారం మామూలు బంగారం కాదు. ఒక ఇటుక కింద ఇంకొక ఇటుక మధ్యలో బంగారం యొక్క ప్లేటు, అంత బంగారం ప్రియమైన సంఘమా. ఇంతకుముందు నా యూట్యూబ్లో నేను రా చూపెట్టాను, చెప్తున్నాను. అయితే డెబ్బై సంవత్సరాల వరకు వాళ్ళు వాళ్ళ ఏడిపే కాదు, ఆ విధంగా దేవుని యందు వాళ్ళు ప పశ్చాత్తాపడి ఏడ్చి పశ్చాత్తాపడి పడి పడినాక వాళ్ళ మధ్యలో ఉన్న ఒక దానియేలు కానీ దానియేలు ముఖ్యంగా చాలా కష్టపడ్డాడు. అప్పుడు నెబుకద్నెజర్ దగ్గర కూడా దానియేలు గొప్పవానిగా పని ఉండే పనిచేసేవాడు. అక్కడ ఇరాన్ అక్కడ కూడా అనగా పార్సీకుల రాజుల దగ్గర కూడా దానియేలు గొప్ప పని చేసేవాడు. ఇతని యొక్క దేవుడు ఇతన్ని దానియేలుని అభిషేకించినందుకు ఈయన యొక్క అభిషేకము వల్ల మళ్ళీ ఇజ్రాయెల్ దేశానికి మళ్ళా మందిరం కట్టుకోవడము లేకపోతే దానికి స్వాతంత్రం దొరకడం జరిగింది. అప్పుడు ఈ రాజులు కలిసేసి మీ మందిరాన్ని మీరు కట్టుకోండి. అప్పుడు ఎజ్రా సమయంలో డెబ్బై సంవత్సరాలు అయినాక వాళ్లకు మందిరం వాళ్ళు ఆ ఉన్న మందిరాన్ని మళ్ళా చక్క పెట్టుకొని కట్టుకున్నారు. అటు తరువాత సుమారు మూడు నుంచి నాలుగు వందల సంవత్సరాలు అయినాక దేవుడు ఆయన పిల్లలను స్వయాన నడిపించడానికి ఆయన కుమారుడైన యేసు ప్రభు అనగా పరలోక రాజ్యంలో నీతిగా జన్మించిండు, లేకపోతే నీతిగా దేవుడు ఒకరు సృష్టించిండంటే ఆయన యేసు ప్రభే. ఆ నీతిమంతుడు మళ్ళా స్వయాన కొడుకుగా ఈ భూమి పైన వచ్చి జన్మించి తిరిగి ఆయన బలహీనమైపోయి రక్తాన్ని చిందించి ఆయన ఇజ్రాయేలుకు గొప్ప మెస్సయ్య ఉండి ఆయన తిరిగి లేచినాక పరిశుద్ధాత్మతో మనల్ని ప్రపంచం యావత్తుని కూడా రక్షణలోకి నడిపించి ఆయన యొక్క పన్నెండు మంది ప్రవక్తల ద్వారా ఈ విధంగా అందరికీ మెస్సయ్య అయిపోయిండ్రు. మనం ఎంతో అదృష్టవంతులం. మనం ఇజ్రాయేల్లో కాకుండా దేవుని పిల్లలుగా యేసు ప్రభు యొక్క రక్తము వల్ల మనము దేవుని పిల్లలుగా నామోదైపోయినాం. అందుకోసానికి ఇవాళ మనం మన దేవుని గురించి మాట్లాడుతున్నాం. ప్రియమైన సంఘం, ఇటువంటి గొప్ప అభిషేకం మనకు దొరికిపోయింది. అయితే ప్రపంచం యావత్తు ఈ దినము నీకు తెలుసు, నాకు తెలుసు, పాపము ఎక్కువగా నిండిపోయింది, మంచితనం అనేది తక్కువగా అయిపోయింది. ఎప్పుడైతే పాపం ఎక్కువగా నిండిపోతుందో, ఎక్కువగా ఉండిపోతుందో దేవుడు నాశనం చేస్తాడు అనేది మనకు జీవగ్రంథంలో ఇది మనకు రాయబడ్డది. మనము నేర్చుకుంటూనే వస్తా ఉన్నాం. అదే ప్రకారంగా ఇప్పుడు ఈ భూమిని దేవుడు ఈ యొక్క పాప నిమిత్తమై ఎంత హెచ్చరించినా కూడా వాళ్ళు వింటలేరు కాబట్టి, ఎన్ని సంఘాలు పెట్టినా వాళ్ళు వింటలేరు కాబట్టి, సంఘాలలోనే దురాత్మ దూరబడి సంఘాలలోనే నీతి సత్యంతో ఉన్న వాళ్లకు అవినీతి అబద్ధికులకు మధ్యలో ఏర్పాటు చేసేసి అయోమయంగా సంఘాలలోనే దురాత్మ పరిపాలిస్తున్న సంగతి దేవునికి తెలుసు కాబట్టి ఈ భూమి పైన ఇంకా ఈ అవినీతి అబద్ధికులను ఇంకా నేను ఉంచను అనేసి నిర్ణయించుకున్నాడు, నాశనం చేస్తున్నాడు. ఇంతకుముందు నీళ్ళతోని నోవా సమయంలో నాశనం చేసిండు, ఇప్పుడు మాత్రం అగ్నితోని నాశనం చేయబోతున్నాడు. ఆ సమయము సుమారు కరోనా వైరస్తోనే ప్రారంభమైంది ప్రియమైన సంగమ, అంటే కంటికి కనపడేలాగా. ఆ దినం నుంచి ఈ దినం వరకు కూడా శాంతి లేదు, సమాధానం లేదు భూమిపైన. తిరిగి విచిత్రమైన యుద్ధాలు. దేవుడు అగ్నితోని ప్రపంచం యావత్తు నాశనం చేస్తున్నాడు. మళ్ళీ ఆయన పిల్లలను ఏ విధంగా కాపాడుతాడు అనే ఒక పెద్ద ప్రశ్న. ఆ ప్రశ్నలో ఒకటే జవాబు ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండులో మనకు రాయబడ్డది. ఆఖరి ప్రవక్త అయిన యోహాను ద్వారా రాపించిండు దేవుడు. అందులో రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు అనేక ఉన్నతమైన నూతనమైన యెరూషలేము యొక్క పట్టణం మందిరంతో సహా మనకు ఉంటుంది. అందులో ఏదెను తోట కూడా ఉంటుంది. ఈ రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు నాలుగు మూలల స్థలం ప్రియమైన సంగమం. మొదటిగా ఇజ్రాయెల్ మళ్ళీ ఎన్నుకోబడ్డారు దేవుని ఘనపరచనీకి, మహిమపరచనీకి. అటు తర్వాత ప్రపంచం యావత్తు ఉన్న యొక్క సంఘంలో ఉన్న దేవుని పిల్లలు అందరూ కూడా దేవుని ఘనపరచనీకి, మహిమపరచనీకి అందరూ యెరూషలేములోకి రావాల్సి వస్తుంది. దేవుని యొక్క మహిమ ద్వారా దేవుడే తీసుకొని వస్తాడు. ఇదే నూతనమైన శుభవార్త మీకు. ఏ విధంగా అయితే మళ్ళా ఓడను సిద్ధంగా చేసి నోవా ఆయన పిల్లలను, ఆయన సంతానాన్ని పెట్టుకొని మంచి జంతువులను అన్నిటినీ కూడా ఏ విధంగా అయితే ఓడలో కాపాడిండో, దేవుడు ఇప్పుడు ప్రపంచం యావత్తు మంచి వాళ్ళను, నీతి సత్యంతో ఉన్న వాళ్ళను, మళ్ళీ ఇజ్రాయేళ్లను అందరినీ కూడా ఈ యొక్క నాలుగు మూలలు ఉన్న యొక్క పట్టణం, నూతనమైన యెరూషలేం పట్టణం రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు మనల్ని అందరినీ కాపాడుతూ ఉంటాడు. ఈ పరిపాలనలో లేమిడి, వ్యాధి, మరణం ఉండదు ప్రియమైన సంగమ. ఇది మొదటి పరిపాలన యాక్చువల్గా. కానీ దురాత్మలు నరులతో పాపం చేపించి మనకు ఒక శాపాన్ని తీసుకొచ్చిండు, మరణం అనేది శాపాన్ని తీసుకొచ్చిండు. కానీ యేసు ప్రభు యొక్క రక్తం వల్ల ఆ శాపం ఇప్పుడు వెళ్ళిపోతుంది. దేవుని కొందనాలు. అయితే ఈ యొక్క స్థలానికే మనము సిద్ధపాటు అయ్యి మన దేవుని నామమున ఈ లోకాన్ని, లోకభోగాన్ని పక్కకు పెట్టి ఇంచుమించు దేవుని ఘనపరచడం, మహిమపరచడం మనం నేర్చుకోవాలి. ఏ విధంగా? సంఘంగా, సంఘ సందేశం, సంఘ సంతోటగా, అనగా సంఘంగా కూడా ఘనపరచాలి, వ్యక్తిగతంగా కూడా ఘనపరచాలి, కుటుంబంగా కూడా ఘనపరచాలి, రిలేషన్గా కూడా ఘనపరచాలి. ఇంచుమించు దేవుని పిల్లలం అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు ఒకరికొకరు సాయం చేసుకొని ఘనపరచాలి. ఎందుకంటే మనం దేవుని పిల్లలం, మనం కాపాడబడుతున్నాం. అదే మన దేవుడిచ్చిన యొక్క అదృష్టం, దేవుడిచ్చిన యొక్క ఆశీర్వాదం అది. ప్రియమైన సంగమా, ఇంకొక ప్రశ్న మీకు వేస్తున్న ఆఖరి ప్రశ్న, ఇంత గందరగోళం ఎందుకయింది అని అంటే నేను పేర్లతో సహా చెప్తున్నా. ఈనోకు గ్రంథముతో, ఈనోకు గ్రంథము పదో అధ్యాయం ప్రకారంగా చెప్తున్నా నేను. ఇదంతా కారణము ఫాలెన్ ఏంజల్స్, అనగా దేవునికి వ్యతిరేకంగా ఉన్న దూతలు ఈ భూమి పైన వచ్చి నరులను పాడు చేయగా మొదటి దూత, అతి ఘోరమైన దూత అజేల్. వాడు డబ్బుని ఒక కొండ రూపముగా ఈ యొక్క షైనింగ్ స్టోన్స్ అనగా డైమండ్స్ని ఈనోష్ ద్వారా, ఈనోష్ అంటే నాలుగో కుమారుడైన ఆదాము, ఆయన ద్వారా ఆ మొత్తము ఆ యొక్క రాళ్ళనన్నింటినీ రప్పించి ఒక కొండలాగా చేపించి ఆ యొక్క దాని పూజలు చేపించింది. ఈనోష్ దగ్గర నుంచి ప్రారంభమైంది ఈ డబ్బుని పూజలు చేపియడం. ఎవరు? అజేల్. ఆయన శిష్యులు కూడా అజే ఉజే అజ్రేల్, అజే ఉజే అజ్రేల్. సరే, జారత్వం సిమ్రాజ్, అతనికి దగ్గర ఆయన కూడా ఈ రెండు వందల దూతలు శిష్యులు ఉన్నారు. నరులను పెళ్లి చేసుకొని నానా హింసలు, లాస్ట్కి జంతువులతో కూడా వాళ్ళ యొక్క సాంఘిక ఈ గలీజ్ క్రియలు. మళ్ళీ అదే కాదు ప్రియమైన సంగమా, మన అవ్వగారిని ఎంతో మహిమతోని ఉన్న అవ్వగారిని ఏదో తోటలో చిన్న అబద్ధముతోని తొలగించింది. ఆ దురాత్మ పేరు గద్దేర్. ఈ గద్దేర్ చేసే పనులన్నీ అంతే, మోసము, అబద్ధం. ఈ దినము మోసముతోని అబద్ధంతోని నువ్వు మహిమను కోల్పోతున్నావు, నేను కూడా మహిమను కోల్పోతాం మనం. మళ్ళీ ఇదే కాదు ప్రియమైన ప్రియమైన సంగమా, సాతాను ఇంకా సమాల్. సాతాను వేరు, సమాలు వేరు, కానీ ఇద్దరిది గుణ లక్షణాలు ఒకటే. వీళ్ళిద్దరి యొక్క పరిపాలన ఏంటంటే దేవుని యొక్క పరిపాలన భూమిపైన ఉండొద్దు. దేవుడు ఒక మాట అంటాడు, నేను రోషంగా దేవుని నన్ను రోషంగా మీరు పూజించండి. ఆ దినాలలో రోమా ప్రభుత్వము యేసు ప్రభు విషయంలో మనకు తెలుసు, వీళ్ళే యెరూషలేము మందిరం యేసు ప్రభు అయినాక డెబ్బై సంవత్సరాలు అయినాక నాశనం చేసిందే వీళ్ళు. ఇలా యెరూషలేము మందిరం లేదంటే కారణం రోమా ప్రభుత్వం. ఎందుకు? ఒక రోషంగా దేవుణ్ణి రోషంగా పూజించనీయకుండా చేసింది రోమా ప్రభుత్వం. మొదటి బైబులు ప్రింట్ చేసింది వీళ్ళు. ఇందులో రోషంగా దేవుని యందు మనం దేవుని పూజించలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ సాతాను సమాల్ ఇద్దరు వ్యక్తులు, they the guardians, పెద్ద దిక్కు అన్నట్టు రోమ్కి. వీళ్ళే ఈనోకు బుక్కును కూడా రానియలేదు. ఇవాళ ఈనోక్ బుక్ నా చేతికి వచ్చింది కాబట్టే నేను దురాత్మల పేర్లతో సహా చూపెడుతున్న ఒక మామూలు మనిషి. ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఇదే ఈనోకు బుక్ మొదటి నుంచి మనకుంటే, మనం ఇవాళ రోషంగా మనం బ్రతుకుతే బహుశా ఇంత పాపమే రాకపోతున్నాము ఈ లోకంలో.
అందుకోసానికే ప్రియమైన సంగమా, మనం ఎక్కువగా దేవుని యొక్క, నేను ఎక్కువగా ఇందులో ఏదైతే మాట్లాడుతున్నానో దేవుని నామంలో ఉన్న యొక్క బుక్లను చాలా మటుకు నేను చదివి మీకు చూపెడుతున్నా. ఈయన బుక్ను చదివినాక చాలా తృప్తి అనిపించింది. ప్రకటన అంటే ఏంటిదో బైబిల్ చదువుతా, ఎప్పుడైనా బైబిల్ చదువుతూనే ఉన్నా, చదువుతూనే చదువుతూనే ఉన్నా, కానీ కొన్ని విషయాలలో నాకు దొరకలేదు. కానీ ఇప్పుడు ఈయన ఒక బుక్ ద్వారా కానీ కొంతమంది రైటర్స్ కొన్ని రాసినాక, రహస్యాలు రాసినాక, జిబ్లీ మళ్ళీ మోషే రాసిన సపరేట్ బుక్కు ఇవన్నీ చదివినాక రోషంగా మీతో మాట్లాడుతున్న ప్రేమ సంగమ, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపల దేవుడా, మహిమగల సృష్టికర్త తండ్రి, వింటున్న నీ పిల్లలను అందరినీ పేరు పేరున దీవించండి అయ్యా. ఆత్మ జ్ఞానముతో నీ నింపండి తండ్రి. ఆత్మ అనే యొక్క జ్ఞానంతో నింపి నిన్ను గణపరిచి మాయంపరచగా నీ పిల్లలను మీరే కాపాడుకోండి తండ్రి. మాకు మీరు తప్ప ఎవరు లేరు. నా తండ్రి ప్రియకుమారి యేసు రక్తం, నా పరిశుద్ధాత్మ సావాసంలో మిమ్మల్ని వేడుకుంటున్నా యావే దేవుడా, ఆమేన్. Shalom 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 shalom.